Hi viewers, ప్రజాపాలనలో ఈ అభయహస్తం దరఖాస్తులు అనేవి తీసుకున్నారు. ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఈ దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పొంచి ఉన్న పెను ప్రమాదం ఏంటి, అండ్ రేవంత్ రెడ్డి రీసెంట్గా ఇప్పుడు జస్ట్ కొద్ది నిమిషాల క్రితం ఆయన తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటి, సింపుల్గా వీడియో చెప్తా. అట్ the same time మీరు ఒకరు ప్రజాపాలనలో దరఖాస్తు ఇవ్వలేదు అభయహస్తాన్ని, నెక్స్ట్ మీ పొజిషన్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్తా వన్ బై వన్. ముందుగా 1,25,84,383 మొత్తం ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు. అందులో 6 గ్యారంటీల కోసం 1,05,91,636 వస్తే, ఇంకా రేషన్ కార్డులు కావాలని ఇంకా వేరే వేరే సమస్యల గురించి 19,92,747 వచ్చాయి. అసలు ప్రభు రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డు ఎన్నో తెలుసా మీకు? 89 లక్షలు. ఈ 6 గ్యారంటీలకి రేషన్ కార్డు కీలకం అన్నారు కదా, అంటే దాని అర్థం ఏంటి? రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ 6 గ్యారంటీలకు సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళు 16 లక్షల పైచిలుకున్నారు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ప్రభుత్వం నుంచి సాయం అందుతుంది అంటే ఎస్ మాకు ఇచ్చేసేయండి, కాదయ్యా పేదలకు అయ్యామంటే నేను పేదోడిని నాకు ఇచ్చేసేయండి. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించుకోండి. మనం డబ్బు సంపాదించుకుంటున్నామండి, మళ్ళీ ప్రభుత్వం ఇస్తున్నాం కానీ అప్లై చేసుకోవాలి అవసరం ఉందా చెప్పండి ఒకసారి. నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా ఇదే మాట మీద కట్టుబడి ఉంటా. ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజలకి విద్య, వైద్యం, నిత్యావసర సరుకులు ఏవైతే ఉంటాయో అవి అందుబాటులో ఉంచాలి. నిత్యావసర సరుకులు ఆ రేట్లు కంట్రోల్లో ఉండాలి. విద్యా వైద్యం మాత్రం ఉచితంగానే అందించాలి, అది వాళ్ళ బాధ్యత. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అర్హులకు మాత్రం వాళ్ళు ఇస్తారు, అర్హులే అవి తీసుకోవాలి, అంతే తప్ప ప్రతి ఒక్కళ్ళు ఫ్రీగా ఇస్తారని తీసుకుంటారంటే ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. ఇలా ఎక్కువగా అప్లై చేసినటువంటి వీటిలో వచ్చేసి మెయిన్గా ఉన్నది ఈ 500 సిలిండర్వి, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీవి, ఇందిరమ్మ ఇల్లు, వీళ్ళు ఎక్కువగా ఉన్నారట. ఇక పొంచి ఉన్న పెను ప్రమాదం ఏంటంటే, అయ్యా ఈ ప్రజాపాలన కింద మీరు దరఖాస్తు చేసుకున్నారు కదా, మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి, ఓటీపీ చెప్పండి. మీకు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి రావాలి కదా, ఓటీపీ చెప్పండి. మీకు పింఛన్ కావాలి కదా, ఓటీపీ చెప్పండి. వద్దు, అవన్నీ ఫేక్, అవన్నీ ఫ్రాడ్. ఏ మాత్రం మీరు ఓటీపీ చెప్పారు అన్యాయంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ప్రజాపాలన కింద దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎక్కువగా పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళే ఉంటారు. ఒకవేళ డబ్బున్న వాళ్ళు ఉన్నా వాళ్ళు అత్యాసపరులు అనుకోవాలి ఇంకా. సో ఎవరైనా కానీ మీకు ఓటీపీలుగా ఎట్టి పరిస్థితుల్లో రావు, అలా వచ్చినట్టు ఫ్రాడ్, ఎవరికి ఓటీపీలు చెప్పకండి. It's my sincere request. తర్వాత ఈ 6 గ్యారంటీ దానికి సంబంధించి అమలు చేయడం కోసం మన రేవంత్ రెడ్డి గారు ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు, క్యాబ్ కమిటీ లాంటిది. దీనికి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఆయన చైర్మన్ అని నియమించారు. సభ్యులుగా వచ్చేసి దుద్దిళ్ళ శ్రీధర్బాబు అండ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అపాయింట్ చేశారు. సో త్వరితగతనే ఇక అన్ని కూడా ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఎలా? మీరు వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? మీ దగ్గర అప్లికేషన్ ఉంది, ఫిల్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వండి, ఇబ్బంది ఏమీ లే. తర్వాత ఇప్పుడు అసలు ఇవ్వాల, ఒక 4 నెలలు 5 నెలలకి మీకు 40 సంవత్సరాలు వచ్చినాయి, లేదు మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారు, లేదు మీకు 60 సంవత్సరాలు వచ్చినాయి, లేదు అప్పుడు మీరు ఇల్లు కొనుక్కున్నారు, అప్పుడు ఎలా? సో ఎవ్రీ 4 మంత్స్కి ప్రతి 4 నెలలకు గాను ఇప్పుడు ఎలాగైతే ప్రజాపాలన అని చెప్పేసి దరఖాస్తులు స్వీకరించారో అలా ప్రతి 4 నెలలు కూడా దరఖాస్తులు స్వీకరిస్తారట. కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి ఓటీపీలు చెప్పొద్దు, అయ్యో నేను అప్లై చేయలేదని దిగులుతో ఉండొద్దు. అండ్ అన్నింటికి మించి ఇస్తారా సస్తారా అని డైలాగులు అస్సలు వద్దు, ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. ఇంకేం డౌట్ అంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.